नमस्ते नैनु प्रिया वेलकम टू बी ए ऑफ नेशन సంగారెడ్డి జిల్లా పటాచెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో శ్రీ మెల్లమాంబ నూతన విగ్రహ ఆవిష్కరణ పటాంచెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఇంద్రమ్మ కాలనీలో ఇస్నాపూర్ గ్రామ కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీ మెల్లపాంబ జయంతిని పురస్కరించుకుని అనంతరం మల్లమాంబ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కుమ్మరి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుమ్మరి బాలకృష్ణ రాష్ట్ర సంఘం సభ్యులు కుమ్మరి పావని రవీందర్ రాష్ట్ర నాయకులు మరియు గ్రామ పెద్దలు కుమ్మరి సంఘ సభ్యులు మరియు తాజా మాజీ సర్పంచ్ గడ్డం బాలమణి శ్రీశైలం ఎంపీటీసీలు మాజీ అంజిరెడ్డి శ్రీశైలం మాజీ ఉప సర్పంచ్ శోభాకృష్ణారెడ్డి మాజీ సర్పంచ్ వెంకటరెడ్డి వార్డు సభ్యులు వివిధ గ్రామాల కుమ్మరి సంఘాల అధ్యక్షులు ప్రముఖులు గ్రామ పెద్దలు మరియు కుమ్మరి సంఘ సాలివాహనా కుల బాంధవులు విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు ఈ కార్యక్రమంలో ఇస్నాపూర్ గ్రామ కుమ్మరి సంఘం అధ్యక్షులు శ్రీకాంత్ మండల కార్యదర్శి రమేష్ ఉపాధ్యక్షులు నాగరాజు జనరల్ సెక్రటరీ కుమ్మరి శివకుమార్ కోశాధికారి కుమ్మరి శ్రీను మరియు కుమ్మరి సంఘ సభ్యులు గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు ఎనభై ఎనభై జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు మల్లమ్మ గారికి ఈరోజు ఘనంగా ఆమె యొక్క స్టాచ్యూ ఇడ ఏర్పాటు చేసి ఇనాగినేషన్ చేయడం జరిగింది దానికి రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు మండల నాయకులు మా గ్రామ అందరు ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒక కార్యక్రమాన్ని చేశారు మరి మరి శాలివార సంఘానికి మా అందరి తోడ్పాటు సహాయ సహకారాలు ఎల్లప్పుడు ఉంటాయి దయచేసి వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో మునుకోవాలని కోరుకుంటూ మున్సిపాలిటీ పరిధిలో కవయిత్రి రచయిత అయినటువంటి ఉమ్మడి సంగతి ముల్ల గారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు మరియు కార్యదర్శులు మరియు మన తాజా మాజీ సర్పంచ్ మరియు ఎంపీటీసీలు గ్రామ వార్డు మెంబర్లందరూ విగ్రహ ఆవిష్కరణకు చేయడం జరిగింది మరి ఆమె ప్రథమ రామాయణ కావ్యాన్ని కూడా సంస్కృతం నుండి తెలుగుకు అనువదించి రెండు ఏడు వందల ఎనభై ఐదు పద్యాలతోటి ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా తేనెలుకే విధంగా అందరికీ మంచి వినసొంపుగా రాసి అందరి మా మన్న పొందినందుకు మాకు అందరికీ గర్వకారణంగా ఉంది నియోజకవర్గం ఇస్నాపూర్లో ఉమ్మరి సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మొల్లమ్మ గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది ఈ మొల్లమ్మ గారు అయితే ఐదు వందల ఎనభై ఐదో సంవత్సరంలో శ్రీకృష్ణ దేవరాయల వారి కాలంలో ఆస్థాన కవిగా ఉండి రామాయణాన్ని సంస్కృతంలో ఉన్న రామాయణాన్ని తెలుగులో ఐదు రోజులు అనువదించి తెలుగు ప్రజలకు అందించడం జరిగింది దాని ద్వారా ఆ రామాయణం మొల్ల రామాయణంగా ప్రసిద్ధి చెందింది అక్కడి నుంచి అంటే ఒక మహిళ తెలు తెలుగు తొలి మహిళా కవిత్రి పేరు పేరుగాంచింది అలాంటి యొక్క మహిళ మన కవి అల్లిన ఈ పద్యాలన్నీ కూడా ఈరోజు చాలా ప్రాచుర్యంలో ఉన్నాయి అలాంటి ఒక గొప్ప కవిత్ర అయిన మల్లగారి విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించుకొని ఈరోజు గొప్ప కార్యక్రమం చేసుకోవడం జరిగింది దానికి ఈరోజు ఇష్ణాపూర్ కుమారి కూర సంఘం అంతా ఏకమై ఈరోజు కార్యక్రమం జరుపుకుంది ఆ కార్యక్రమానికి మన ఇష్ణాపూర్ గ్రామ తాజా మాజీ సర్పంచ్ తాజా మాజీ ఎంపీటీసీలు వార్డ్ మెంబర్లు ప్రతి వాళ్ళు ప్రజాప్రతినిధులు సహకరించి కార్యక్రమాన్ని గొప్పగా సోషల్ మీడియా వాళ్ళందరికీ నా నమస్కారాలు ఇవాళ ఇక్కడ ముల్లమాంబా జయంతిని మనము ఇస్లాపూర్ గ్రామంలో చేసుకుంటున్నందుకు చాలా ఆనందకరంగా ఉంది ప్రభుత్వానికి మేము నిజంగానే వినతి పత్రం ఇస్తాము స్టేట్ సంఘం నుంచి ముల్లమాంబా జయంతిని స్టేట్ వైడ్ సెలబ్రేషన్స్ గవర్నమెంట్ ఫండ్స్తోనే చేయాలనేది మా యొక్క కోరిక ఇదే కాకుండా తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘంలో కూడా గుజరాత్కి వెళ్ళి ట్రైనింగ్ తీసుకొని వచ్చిన వాళ్ళందరూ కూడా అప్గ్రేడెడ్ ట్రైనింగ్ కోసం అని స్టేట్ పాలసీస్ నుంచి స్టేట్ స్కీమ్ నుంచి సపరేట్గా మాకు కొన్ని ఫండ్స్ కేటాయించి మా వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పిస్తే ఎకనామికల్గా బ్యాక్వర్డ్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది ఎకానమీ ఎట్లయితే రాజస్థాన్ గుజరాత్కి వెళ్ళిపోతుందో అది అక్కడికి మన తెలంగాణలో ఉన్న ప్రజలకి మాత్రమే చెందుతుంది దీనివల్ల సో దయచేసి స్టేట్ వైడ్ ట్రైనింగ్ అనేది తీసుకురావాలనేసి మేము కోరుకుంటున్నాము దీనికి మాకు గవర్నమెంట్ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము